హాయ్ అండి. సమ్మర్ హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి కదా అండి. మా ఇంటి దగ్గరగా ఉన్న రిలయన్స్కి వెళ్ళామండి మేమైతేను. పిల్లలు ఇంకా ఈ సంవత్సరం అయితే మేము హాలిడేస్ అంతగా ఏమీ ఎంజాయ్ చేయలేదండి. అమ్మమ్మ గారికి బాగుండక అటు ఇటు నేను తిరగడం, పిల్లలకి హాలిడేస్ వచ్చినా ఎక్కడికి తీసుకెళ్ళలేదండి. హాలిడేస్ అన్నీ అయిపోయాయి. అమ్మమ్మ గారికి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి నేను మొన్న బుధవారం వచ్చానండి ఇంటికి. తర్వాత ఇప్పుడు మేనకోడలండి, పూజిత తల్లి పుట్టినరోజు ఇదే నెలలో అనమాట. ఆరో నెల పదమూడుని పెద్ద తల్లిది, ఆరో నెల పదిహేడో తారీఖుని పూజిత తల్లిదండి పుట్టినరోజు. దానికోసం కొంచెంగా అలాగా షాపింగ్ తీసుకెళ్ళాను అనమాట సరదాగా పిల్లల్ని. ఈ సంవత్సరం అసలు ఎక్కడికి వెళ్ళలేదండి. కొంచెం అమ్మాళ్ళ ఇంటికాట అన్నీ కొంచెం ఎంజాయ్ చేసేవారు. ఈ సంవత్సరం అయితే అసలు ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెంగా అండి అలాగేదో పెద్ద తల్లి అయితే అసలు చేసుకోలేదండి. ఈ సంవత్సరం బర్త్డే చేసుకోను అనేసి కేక్ కానీ అసలు బట్టలు కానీ ఏమీ వేసుకోలేదు. అమ్మమ్మ గారు కొంచెం అలా అవడం వల్ల అసలు నాయనమ్మ అవుతుందండి పెద్ద తల్లికి, నాకు అమ్మమ్మ అనమాట. నాకు మేనరికమేనండి. ఇద్దరిని బ్లెస్సింగ్ చెయ్యండి అందరూ. జై శ్రీమన్నారాయణ.